pratidhwaniకి స్వాగతం. కేంద్రంలో పూర్తిస్థాయి బడ్జెట్ కసరత్తు మొదలైన వేళ మరోసారి ఆశల పల్లకిలో ఊగిసలాడుతున్నారు వేతన జీవుడు. ఈసారైనా వారి ఆశలు నెరవేరనున్నాయా? ఆదాయ పన్ను స్లాబులు, రేట్ల విషయంలో మార్పులు రానున్నాయా? ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి వస్తోన్న సంకేతాలు, నిపుణుల అంచనాలైతే అటువైపే మొగ్గు చూపిస్తున్నాయి. మరి పెరుగుతున్న నిరుద్యోగం, ఆదాయాల్లో కానరాని పెరుగుదల, అధిక ధరలతో ప్రజలంతా ఇబ్బంది పడుతున్న వేళ తగ్గింపులు ఉండొచ్చు అన్న ఆశాభావమే బలంగా వ్యక్తమవుతోంది. వచ్చే నెలలోనే ప్రవేశపెట్టే బడ్జెట్లో తీపి కబుర్లు చెప్పవచ్చని అంతా ఎదురుచూస్తున్నారు. మరి ఈ విషయంలో వేతన జీవులు, మధ్యతరగతి ఆశలు, ఆకాంక్షలు ఏంటి? ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది? ఇదే అంశంపై ఈరోజు pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, Vivekam financial services MD, and Tripuraneni Gopichand గారు, సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్. గోపీచంద్ గారు, ప్రసాద్ గారు నమస్తే అండి. ప్రసాద్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, భారతదేశంలో ఆదాయ పన్నుకు సంబంధించి ప్రస్తుతం ఉన్న స్లాబులపై ఒక ఎక్స్పర్ట్గా మీరేం చెప్తారు? అవి ఎంతవరకు శాస్త్రీయంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు సార్?
ఒక ఎక్స్పర్ట్గా అనే కన్నా పన్ను చెల్లించే విధిగా చెల్లించేటువంటి వ్యక్తిగా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, ఇండియాలో ఉన్న పన్ను రేట్లు ఖచ్చితంగా రీజనబుల్గా ఉన్నాయని చెప్పాలి తప్పితే ఎక్కువ రేట్లు అని చెప్పడం భాగం కానే కాదు. ఎందుకంటే రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఒకటి అభివృద్ధి చెందిన దేశాలు, రెండు అభివృద్ధి చెందని దేశాలు. అభివృద్ధి చెందని దేశాల్లో సాధారణంగా పేద ప్రజానీకం పొట్టలు కొట్టి రిచ్ పీపుల్ ఇప్పుడు కూడా బాగుపడుతూ ఉంటారు. అందుకనే ఏం చేస్తారంటే పేద ప్రజలకి కొద్దో గొప్ప వెసులుబాటు ఇవ్వాలనే ఉద్దేశంతో ట్యాక్స్ రేట్లు అంతకుముందు ఏంటంటే చాలా ఎక్కువ పెట్టేవాళ్ళు. ఎందుకంటే రిచ్ పీపుల్ దగ్గర తీసుకుని పూర్కి పంచిపెట్టమని. ఎప్పుడైతే ఇండియా కొద్దిగా ఆర్థిక ప్రగతి చూపించిందో పన్ను రేట్లు తగ్గుతూ వచ్చాయి. ఉదాహరణకి చాలా రోజుల క్రితం 70s లో చూస్తే 95% కూడా ట్యాక్స్ ఉండే ఇండియా నుంచి తగ్గి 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 వచ్చినప్పుడు 30-35% లోకి వచ్చింది. కాబట్టి పన్ను రేట్లు ఇండివిజువల్ లెవెల్లో గ్యారంటీగా రీజనబుల్. కార్పొరేట్ సెక్టర్లో కూడా 25% అనేది చాలా రీజనబుల్. ప్రపంచంలో ఉన్న చాలా కంట్రీస్తో పోలిస్తే మంచిది. కాకపోతే ఒక్కటే చూడవలసింది ఏంటంటే ఈ పన్ను మూలంగానే ప్రభుత్వం చేసే పన్ను మూలంగా ప్రజల జీవితాలు బాగుపడతాయి అంటే బాగుపడవు. పన్ను కట్టేది ఎవరు? పన్ను స్లాబ్లోకి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు మనం బాధపడుతున్నది ఎవరు ఇబ్బంది పడుతున్నారు అంటే వేతన జీవులు, అంటే చిన్న చిన్న పన్నులు కట్టే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పన్ను చట్టంలోకి రాకుండా ఉండేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రేటు గురించి నాకు ఏమాత్రం కంప్లైంట్ లేదు.
ఓకే గోపీచంద్ గారు, మరి వేతన మధ్యతరగతి వర్గాలకు ఆదాయ పన్ను భారం తగ్గించాల్సిన అవసరంపై మరి అసలు ఆర్థిక నిపుణులు ఏం చెప్తున్నారు? ప్రభుత్వం వాటిని ఎంత మేరకు మన్నించే అవకాశం ఉందంటారు?
నిజానికి గత సంవత్సరంలో, అంతకుముందు సంవత్సరాలలో అప్పటి ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్ల స్లాబ్ రేట్లు తగ్గించడం, అలాగే సీనియర్ సిటిజన్స్ని లేదా పన్ను చెల్లించే వేతన జీవుల విషయంలో కూడా వాళ్ళకి చాలా సమగ్రంగా మంచి స్లాబ్ రేట్లను తగ్గించిన స్లాబ్ రేట్లను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వేతన జీవుల విషయానికి వస్తే వాళ్ళ విషయంలో మొదటి నుంచి కూడా కన్సిడర్ చేయంది అంటే పట్టించుకోని విషయం ఏంటి అంటే, మామూలు ఆదాయం వర్గాల వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, వాళ్ళు రావడానికి వెళ్ళడానికి అయ్యే ఖర్చుని షాప్లో ఖర్చు రాసుకుంటే ఒప్పుకోగలిగినప్పుడు, వేతన జీవులు స్టాండర్డ్ డిడక్షన్ కింద ఇచ్చే 50,000 రూపాయలు ఏ విధంగా కూడా సబబు కాదు. వాళ్ళని మామూలు పన్ను చెల్లింపుదారులతోటి వాళ్ళకి ఇచ్చిన వెసులుబాటు వీళ్ళకి ఇవ్వాలి అని అంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి రావడానికి, పన్నులు నిర్వర్తించడానికి, మిగిలిన అన్ని విషయాలు మీట్ అవ్వడానికి స్టాండర్డ్ డిడక్షన్ని తక్కువలో తక్కువ 3 లక్షల రూపాయల వరకు స్టాండర్డ్ డిడక్షన్ ఇవ్వాలి. ఇస్తేనే మామూలు పన్ను చెల్లించే వాళ్ళతో సమానంగా వాళ్ళని గమనించినట్టు అవుతుంది. ఆ తర్వాత స్లాబ్ రేట్లు అందరికీ ఒకేలాగా వర్తింప చేయొచ్చు. అదొకటి. మనకి కావాల్సింది పన్ను చెల్లింపులలో రేట్లు తగ్గింపు కాదు కావాల్సింది. ఉదాహరణకి మామూలుగా కావాల్సింది ఏంటంటే, అసలు ఈ రోజున గతంలో ఉన్న ఇప్పుడు గత 50 సంవత్సరాల నుంచి పోల్చుకుంటూ వస్తే ఖర్చు విపరీతంగా పెరిగింది, ద్రవ్యోల్బణం బాగా పెరిగింది, ప్రజలకి కొనుగోలు శక్తి బాగా పడిపోయింది. కనీసం 1,00,000 రూపాయలు వస్తే తప్ప ఏ విధమైన మామూలు సామాన్యుడు జీవితం గడపలేని పరిస్థితి వచ్చింది. అంటే 10 నుంచి 12 లక్షల లోపల ఆదాయ పన్నుని వసూలు చేయడానికి ఏదో ఒక అకౌంటబిలిటీ ఉండడం కొరకు 5% ట్యాక్స్ వేస్తే బాగుంటుంది. కానీ మొత్తం దాని మీద సీనియర్ సిటిజన్లతో సహా కలిపి ఎక్కువ పన్ను వేయడం బాగాలేదు. అయితే ఇక్కడ ఒక విశ్లేషణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 7 లక్షల వరకు కొత్త పన్ను స్లాబ్లో 7 లక్షల లోపల ఆదాయం ఉన్న వాళ్ళు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. 7 లక్షలు దాటితే మాత్రం 3 లక్షల నుంచే వాళ్ళు పన్ను స్లాబ్ పన్ను చెల్లించాల్సి వస్తుంది. దాన్ని 7 లక్షల నుంచి తీసి 10 లక్షల వరకు పెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. వేతన జీవులు ముఖ్యంగా 3 లక్షలు ప్రామాణిక తగ్గింపు అంటే స్టాండర్డ్ డిడక్షన్ని వాళ్ళ ఉద్యోగ కార్యక్రమాలకు నిర్వర్తించడానికి అయ్యే ఖర్చుని మీట్ అవ్వడానికి ఆ 3 లక్షలు తీసేసుకోవడానికి, తగ్గించుకోవడానికి అవకాశం ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు.
ఓకే.
అలాగే పన్ను రేట్లు సమూలంగా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కార్పొరేట్ రంగంలో కొత్తగా వచ్చే పరిశ్రమలను ప్రోత్సహించడానికి గతంలో ఉన్న 30% తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ సెస్ అన్నింటినీ తీసేసి 25%కి 400 కోట్ల టర్నోవర్ లోపల కూడా ఇచ్చినప్పుడు ఈ చిన్న వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు వాళ్ళు వేతన జీవులు కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ వీళ్ళ విషయంలో తప్పక ప్రభుత్వం కన్సిడర్ చేయాలి. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం నూతన ఉత్సాహంతో పనిచేస్తుంది కాబట్టి చేస్తుందనే ఆశిస్తున్నాను.
రైట్. ప్రసాద్ గారు, మరి త్వరలో కొత్త బడ్జెట్ రాబోతోంది. ఇప్పుడు మన గోపీచంద్ గారు చెప్తున్నారు 10 లక్షలు దాటిన వాళ్ళని ట్యాక్స్ పేయర్లకు తీసుకుంటే బాగుంటుందని. మరి త్వరలో రానున్న బడ్జెట్లో ఆదాయ పన్ను రేట్లు ఎలా ఉండొచ్చు అంటున్నారు? తగ్గుతాయి అనుకుంటున్నారా? కేంద్ర ప్రభుత్వం అసలు ఆ దిశగా అడుగులు వేస్తోందన్న అంచనాల మధ్య పన్ను తగ్గింపులకున్న అవకాశాలు ఎంతండి?
ఎప్పుడు కూడానండి ఏ దేశంలోనైనా ఆర్థిక జీవన గమనం నిర్దేశించేది రెండు పాలసీలు. ఒకటి ఫిస్కల్ పాలసీ, లేకపోతే మానిటరీ పాలసీ. మానిటరీ పాలసీ అనేది రిజర్వ్ బ్యాంక్ చేస్తుంది. ఇవాళ రోజున మనకందరికీ కూడా ఎక్కువ నొప్పి ఫీల్ అవటానికి కారణం అంటే చిన్న వ్యక్తులు, చిన్న సగటు జీవులు ఫీల్ అవటానికి కారణం ధరల పెరుగుదల. ధరల పెరుగుదల కారణం ఏంటంటే ఇన్ఫ్లేషన్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే, కన్జ్యూమర్ ప్రైస్ ఇన్ఫ్లేషన్ ఎక్కువైపోతే మన జీవన గమనం కొద్దిగా కష్టం అవుతుంది, ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే దేశంలో ఉన్న మనీ సప్లైని కంట్రోల్ చేయటం. అందువల్ల రిజర్వ్ బ్యాంక్ చేసేటువంటి పని అది. 4% లోపల ఇన్ఫ్లేషన్ ఉంటే రీజనబుల్ అని చెప్తాం. రెండవది ఫిస్కల్ పాలసీ. అంటే ప్రభుత్వం చేయగలిగింది ఏంటంటే మానిటరీ పాలసీకి ఆర్బీఐకి వదిలిపెట్టి ఫిస్కల్ పాలసీలో ట్యాక్స్ రేట్లు కొద్ది కొద్దిగా కనుక క్యాలిబ్రేట్ చేస్తున్నట్లయితే మన దగ్గర ఉండేటువంటి ట్యాక్స్ చెల్లించంగా మిగిలిన మొత్తం కొద్దిగా గొప్ప కన్సంప్షన్కి ఉపయోగపడుతుంది అనుకోవాలి. ఇక్కడ ప్రధానంగా ఇండియాలో వచ్చిన సమస్య ఏంటంటే యావరేజ్ గా చూస్తే గడిచిన 20, 30, 40 సంవత్సరాలుగా చూస్తే దాదాపుగా 60% వరకు కూడా ఇండియాలో ఉన్న జీడిపి అంతా కూడా కన్సంప్షన్ మూలంగా పుట్టినటువంటి జీడిపినే. కాబట్టి ఏది ముఖ్యం అంటే ప్రభుత్వానికి కన్సంప్షన్ కనుక లేకపోతే, తయారు చేసిన వస్తువులకి సేవలకి డిమాండ్ లేకపోతే కంట్రీ మొత్తం కునారిల్లుతుంది. కాబట్టి ఖచ్చితంగా కన్సంప్షన్ పెంచవలసిన అగత్యం ప్రభుత్వం మీద ఉంది, అవసరం కాదు అగత్యం. కాకపోతే ఎప్పుడో ఒక సామెత చెప్తా ఉంటారు, అడిగేవాడికి ఆకలి ఎక్కువ, పెట్టేవాడికి పొదుపు ఎక్కువ అని. మనం వేతన జీవులు చిన్న జీవులు ట్యాక్స్ కన్సెషన్ అడుగుతుంటే పెట్టే వాళ్ళకేమో కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా రాల్చడం అలవాటు. ఈసారి మాత్రం ప్రభుత్వంలో మొట్టమొదటిసారి వచ్చారు కాబట్టి 5 ఏళ్ల పాటు ప్రభుత్వంలో ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ధైర్యంగా ఆలోచించి ప్రజల యొక్క కన్సంప్షన్ పెంచడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఇండియాలో వచ్చే జీడిపిలో 46% రూరల్ పబ్లిక్ నుంచి వస్తుంది. వాళ్ళ యొక్క సగటు జీవనం వాళ్ళు ఎవరూ ట్యాక్స్ కట్టట్లా. కాబట్టి మనం ట్యాక్స్ రేట్ తగ్గిస్తే వాళ్ళకి ఏమైనా పెరుగుతుందా అంటే వాళ్ళకి పెరగదు. ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో ఎక్కువ మంది ట్యాక్స్ బ్రాకెట్లో ఉండరు. ఎవరికి పెరుగుతుంది? జీవన ప్రమాణంలో సగటు వేతన జీవులకు మాత్రం పెరుగుతుంది. దాని మూలంగా కన్సంప్షన్ పెరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ముందున్న ప్రాధాన్యాలు రూరల్ ఇండియాలో ఓట్లు తగ్గిన దరిమిలా ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క మన్ననలు పొందాలి అంటే వాళ్ళకి వెసులుబాటు కల్పించక తప్పదు. అది కేవలం మానిటరీ పాలసీలో చేయగలుగుతారు. ఎక్కువ కన్సంప్షన్ కాకుండా ఎక్కువ ఎక్స్పెండిచర్ పెంచితే, అంటే ప్రభుత్వం ఎక్స్పెండిచర్ పెంచితే. ఆల్రెడీ జిఎస్టీ వచ్చింది, ఆయిల్ని కూడా జిఎస్టీలోకి తీసుకొస్తానంటున్నారు 22వ తారీఖున జరిగే మీటింగ్ లో. అలా జరిగితే ప్రభుత్వానికి ఇబ్బడి ముబ్బడిగా రాబడి వస్తుంది. కాబట్టి వాళ్ళ దగ్గర వనరులు పుష్కలంగా ఉన్న ఈ సమయంలో ఖచ్చితంగా వాళ్ళు చేయగలిగిన అంశం ఏంటంటే, ఇప్పుడు గోపీనాథ్ గారు చెప్పినటువంటి 3 లక్షలు ఎక్కువ పెంచుతారా లేదని చెప్పకపోయినా ట్యాక్స్ రేటు తగ్గించడం మూలంగానో లేదా ట్యాక్స్ స్లాబ్ పెంచడం మూలంగానో వేతన జీవులకు ఊరట వచ్చి తీరాలి. లేకపోతే రిచ్కి పూర్కి మధ్యన డివైడ్ పెరుగుతుంది, మధ్యతరగతి జీవనం దుర్భరం అవుతుంది. కాబట్టి పన్ను
అంటే డిమాండ్ సప్లై మధ్య బ్యాలెన్స్ ఉండాలంటారు.
అవునండి, ఖచ్చితంగా లేకపోతే మాత్రం కష్టం అవుతుంది దేశంలో.
యా, గోపీచంద్ గారు, కేంద్ర ప్రభుత్వం పన్ను రేట్లు తగ్గించినా, ఒకవేళ మార్పులు చేసినా కూడా అసలు వేతన జీవులకి ఎలాంటి మేలు జరుగుతుంది? గరిష్టంగా అసలు ఎంతవరకు ప్రయోజనం చేకూరొచ్చు అంటారు?
మీరు అడిగిన ప్రశ్నకి తప్పనిసరిగా వేతన జీవులకి పన్ను రేట్లు తగ్గించినా, స్లాబ్ని ట్యాక్సబుల్ లిమిట్స్ని పెంచినా కూడా తక్కువలో తక్కువ ప్రతి వాళ్ళకి ఒక 50,000 రూపాయల వరకు తేడా పడే అవకాశం ఉందండి. అంటే 1,00,000 రూపాయలు ఈరోజు వేతన జీవులు, ఉద్యోగస్తులు ఎలాంటి ఉద్యోగం చేసే వాళ్ళకైనా ఇవాళ 1,00,000 రూపాయలు అటెండర్ దగ్గర నుంచి ఆఫీసర్ దగ్గర దాకా 1,00,000 దాటి ఆదాయం వచ్చినా కూడా వాళ్ళు మధ్యతరగతి వాళ్ళలాగానే జీవనం గడపాల్సి వస్తుంది తప్ప కార్లు కొనుక్కొని షికారులు చేసేంత అవకాశం లేదు. అలాంటి వాళ్ళకి కనీసం ఒక 50,000 మేరకు వెసులుబాటు ఇస్తే గతంలో చెల్లించేటువంటి 1.5 లక్షలు, 2 లక్షల ట్యాక్స్లోంచి ఒక 50,000 ఉంటే పిల్లవాడు చదువు కట్టడానికో లేకపోతే ఫ్యామిలీలో ఏదైనా సేవింగ్స్ చేసుకోవడానికో ఏదైనా ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కుటుంబం పరంగా అన్ని రకాలుగా ఆర్థిక అభివృద్ధికి వాళ్ళకి దోహదం చేసిన వాళ్ళం అవుతాం. ఈ విషయంలో కొన్ని ముఖ్యమైన పాయింట్స్, కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది. ఎందుకునంటే పన్ను చెల్లించే వాళ్ళల్లో ముఖ్యమైన వాళ్ళు వేతన జీవులు. వాళ్ళకి ఎలాగూ తప్పించుకోవడానికి సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్గా నేను ఒక మాట గట్టిగా చెప్పగలను. ఏంటి అని అంటే తప్పనిసరిగా శాలరీడ్ ఎంప్లాయీస్కి హెడ్ సోర్స్లో అంటే మూలాధారంలోంచే పన్ను చెల్లింపడం కంపల్సరీ అవ్వడం వల్ల వాళ్ళు తప్పనిసరిగా అక్కడ ట్యాక్స్ డిడక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళకున్న వెసులుబాటుతోటి ఇటీవల కాలంలో గత సంవత్సరం అంతకుముందు సంవత్సరంలో ఆదాయ పన్నులోంచి ఏదన్నా సేవింగ్స్ చేసిన వాటి మీద ఉన్న పద్ధతి కంటే సేవింగ్స్ లేకుండా కూడా కొత్త స్కీమ్ ప్రకారం ఎక్కువ మినహాయింపులు ఇవ్వడం వల్ల సేవింగ్స్ని దాదాపుగా నిరుత్సాహపరిచే ప్రక్రియ చేయడం వల్ల కొనుగోలు శక్తి పెంచి అలాగే కన్జంప్షన్ పెంచి జీడిపిని పెంచడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఈ జీడిపి వల్ల జిఎస్టి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఎలాగో చేసినప్పుడు ఆ పరిస్థితులలో సేవింగ్స్ను కూడా విస్మరించితే వీళ్ళకి కొంచెం వెసులుబాటు, వేతన జీవులు తప్పనిసరిగా పన్ను చెల్లించాల్సి వస్తుంది. వ్యాపారస్తులు దాంట్లో కార్పొరేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇచ్చే మినహాయింపులు వద్దని అంటలేను నేను.
పారిశ్రామికాభివృద్ధిలో, వాణిజ్యాభివృద్ధిలో దేశం ఇతోధికంగా ముందుకు వెళ్ళాలంటే అవన్నీ అవసరమే. వాళ్ళందరితో పాటు సమతుల్యం సాధించాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగతంగా పన్ను చెల్లింపుదారుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని కనీసం ఒక్కొక్కరికి 50,000 రూపాయల మేరకు పన్ను రేట్లను తగ్గించడం ద్వారా, అలాగే గరిష్ట పన్ను పరిమితిని, పన్ను చెల్లించాల్సిన ఆదాయ పరిమితిని పెంచడం ద్వారా ఒక్కొక్కరికి ఇప్పుడున్న కొత్త స్కీమ్ ప్రకారం ఉన్న 7 లక్షల నుంచి ఆ 50,000ను పెంచుకుంటే ఎంత మేరకు లాభం వస్తుందో ఆ పన్నుని రేట్లలో తగ్గించాల్సిన అవసరం ఉందని నా అభిప్రాయం.
ప్రసాద్ గారు, ఈ నెల 20వ తేదీ నుంచే పూర్తిస్థాయి బడ్జెట్ చర్చలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో పన్నులు తగ్గించదలుచుకుంటే అసలు ఆ ప్రతిపాదనలపై ప్రభుత్వం కసరత్తు ఎలా ఉండొచ్చంటారు?
ప్రధానంగా ప్రభుత్వం యొక్క కసరత్తు ఎలా ఉంటుందంటే, ఎక్కువ మంది ప్రజలకి కొద్ది గొప్ప బెనిఫిట్ జరగాలి, దాని ద్వారా ప్రభుత్వం పట్ల ప్రజల్లో సానుకూలత రావాలని ట్రై చేసి తీరతారు. ఎవరైనా చేయాల్సింది కూడా అదే. అందువల్ల సానుకూలత రావాలి అంటే పన్నులు గనక తగ్గించడం అంటే దేశంలో ఉన్న పాపులేషన్ లో మాక్సిమం 7 or 10% కన్నా ఎక్కువ మంది పన్ను చెల్లింపుదారులు లేరు కాబట్టి వారి వైపు దృష్టి పెట్టడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అట్ the same time వారు చెల్లించే పన్ను మూలంగానే ప్రభుత్వం నడుస్తుందంటే కాకపోయినా కానీ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఆ కన్జంప్షన్ లో వచ్చేటువంటి ట్యాక్స్ షేర్ చూస్తే 63%గా ఉన్నటువంటి ట్యాక్స్ రేట్ ఇప్పుడు 57కే పడిపోవటం, దానితో చాలా ఆదుర్దా మొదలవడం జరిగింది. అంటే ప్రజల చేతుల్లో డబ్బు చేరుకోవాలి, ఆ డబ్బుని కన్సంప్షన్కి వాడుకుంటే కనుక ఎకనామిక్ చక్రం లేదా సైకిల్ పెరిగెడుతుంది అని భావన. అందువల్ల ఏం చేస్తారు అంటే ట్యాక్స్ లో కొద్దిగా గొప్ప కన్సెషన్ ఇస్తే కనుక ఏమి పెరుగుతుంది, ఇండస్ట్రీస్కి ఊతం వస్తుంది. అలా కాకుండా సంక్షేమాన్ని కనుక పెద్దపీట వేస్తే ప్రజల జీవన స్థితిగతులు కొద్ది గొప్ప మారతాయి, కానీ జీడిపిలో విపరీతమైన గ్రోత్ వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతి మనిషికి తన అవసరాలు లిమిటెడ్ గానే ఉంటాయి కాబట్టి కొద్దిగా 4 రూపాయలు ఎక్కువ వస్తే ఎక్కువ తిందాం, ఎక్కువ ఖర్చు పెడదాం అనే అవకాశం ఉండదు. అదే ఉద్యోగికి కనుక కొద్ది గొప్ప డబ్బు మిగిలినట్లయితే ఆ డబ్బు ఖచ్చితంగా కూడా తనకు కోరుకున్న వస్తువులు, ఇప్పుడు వరకు పోస్ట్పోన్ చేసిన వస్తువులు కొనుక్కోవటానికి వీలవుతుంది. అందువల్ల రెండింటికి సమతూకం వేయక తప్పదు. కానీ ఇండియాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా ఉంది కాబట్టి రూరల్ సెక్షన్ మీద ఫోకస్ పెట్టాలి. దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు రూరల్ సెక్షన్ లో ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఎక్కువ ఉండరు కాబట్టి మనం ఆశించినంత, కోరుకున్నంత, ఊహించినంత కన్సెషన్లు రాకపోవచ్చు అని నా నమ్మకం. అట్ the same time వస్తే మాత్రం ఖచ్చితంగా కూడా కన్జంప్షన్ మళ్ళీ తిరిగి పుంజుకోవటం, 65% రావడం జరుగుతుంది.
సార్, మీరన్నట్టు మధ్యతరగతి వాళ్ళు, సామాన్యులు ట్యాక్స్ పేయర్లోకి రారు. సంక్షేమంపై ఫోకస్ పెట్టాలని ఎక్కువ చెప్తున్నారు. అంటే ఎలాంటి సంక్షేమం చేస్తే బాగుంటుందనేది ఎలాంటి నిపుణులతో చర్చిస్తారా వీటి గురించి?
అంటే ఎప్పుడు కూడా చేయవలసింది ఏంటంటేనండి, ఎప్పుడు సంక్షేమం లేదా ప్రజల చేతుల్లో డబ్బు ఎప్పుడు చేరుతుంది, ఉత్పాదకత వ్యయం అంటే ప్రభుత్వానికి ఆస్తులు ఏర్పడుతూ ప్రజల చేతుల్లోకి వెళ్ళేటువంటిది యాక్చువల్గా సంక్షేమంతో సమానం. అంటే మామూలుగా మనం సంక్షేమం అనుకున్నట్లుగా ఉచితంగా తాయిలాలు పంచిపెట్టడం కాదు. ఏ సెక్టర్లో అయితే ప్రభుత్వం ఖర్చు పెడితే ఎంప్లాయ్మెంట్ విపరీతంగా పెరుగుతుందో ఆ సెక్టర్లో ఖర్చు పెట్టాలి. అది ఆల్రెడీ క్లియర్గా కనపడింది. 3 కోట్ల ఇళ్లు కడతాము ఈ రెజిమ్లో, ఈ టర్మ్లో అన్నారు. అంటే అర్థం ఏంటి? హౌసింగ్ సెక్టర్ మూలంగా ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. నెక్స్ట్ అలాగే మాక్సిమం జనరేట్ అయ్యే ఎంప్లాయ్మెంట్ ఏది సెక్టర్ అని చూస్తే రోడ్లు బిల్డ్ చేయటం. రోడ్లు బిల్డ్ చేస్తే ప్రతి 1,00,000 రూపాయలకి పెట్టిన దానికి కూడా దాదాపుగా 100 ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందని ఒక లెక్క ఉంది. దాని ప్రకారం మాక్సిమం ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌసింగ్ మీద ఖర్చు పెట్టడానికి మొగ్గు చూపుతారు. అందువల్ల బడ్జెట్ లో పెద్దపీట వాటికి ఉంటుంది. పన్ను రాయితీలుగా వచ్చేదానికన్నా కూడా దీని మీద కనుక ఫోకస్ ఉన్నట్లయితే ఆల్ రౌండ్ కంట్రీ మొత్తం కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. నా లెక్క ప్రకారం ఆ దిశగానే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని నమ్ముతున్నాను.
అంటే బడ్జెట్ ప్రకటించేటట్టు మీరన్నట్టు సామాన్యుల మీద, సంక్షేమం మీద ఫోకస్తో పాటు at the same time యూత్కి సంబంధించి ఎలాంటి సెక్టర్స్ వస్తే బాగుంటుంది?
యూత్లో ఏదైనా ఇప్పుడు యూత్లో రెండు రకాలు ఉంటారు. ఒకళ్ళు skilled unemployed, unskilled unemployed. Unskilled unemployment దురదృష్టవశాత్తు ఇండియాలో ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ముందు ఎంప్లాయ్మెంట్ కనుక జనరేట్ చేసినట్లయితే సొసైటీలో అన్రెస్ట్ రాకుండా ఉంటుంది. అందువల్ల ఫోకస్ దేని మీద ఉండాలి? నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద బాగా ఎక్కువ ఖర్చు పెడితే విపరీతమైన ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఆ తర్వాత మిగిలిన సెక్టర్లు. అలాగే ఉద్యోగస్తులకు బెనిఫిట్ ఇవ్వద్దు అని ఎవ్వరూ అనం, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే గోపి గారు చెప్పినట్లుగానే ఖచ్చితంగా వాళ్ళకి అయ్యే ఖర్చులు ఉద్యోగంలో బాధ్యతలు నిర్వర్తించడానికి కూడా వాళ్ళ కనీస ఖర్చులు చాలా పెరిగాయి. కాబట్టి వాళ్ళకి వేతనాలు కొద్ది గొప్ప కన్సెషన్ ఇస్తారు. ట్యాక్స్ రేటు తగ్గించడం దాదాపుగా ఖాయం కనపడుతుంది. కానీ దాని మూలంగా భారతీయులకి ఒనగూరే బెనిఫిట్ కన్నా కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటి మూలంగా వచ్చే బెనిఫిట్ ఎక్కువ అని చెప్పొచ్చు అనమాట.
రైట్ సార్. గోపీచంద్ గారు, ఇప్పుడు ప్రభుత్వం ఆశిస్తున్న వినియోగ వ్యయాల పెంపు, పన్ను రేట్ల తగ్గింపు ఒక్క నిర్ణయంతోనే సాధ్యమంటారా? అసలు ఈ విషయంలో ప్రజల కొనుగోలు శక్తి పెంచడానికి ఇంకా చేపట్టాల్సిన చర్యలు ఏంటండి?
ముఖ్యంగా పన్ను రేట్ల తగ్గింపు విషయానికి వస్తే, అలాగే ట్యాక్స్ చెల్లింపుదారుల సంఖ్య ఒకవేళ పన్ను రేట్ల తగ్గింపు లేదా పన్ను స్లాబులు ఆదాయం మినిమం ఆదాయం స్లాబ్ లిమిట్ని తగ్గించడం జరిగితే పన్ను చెల్లింపుదారులు తగ్గిపోవడం ద్వారా మనకి బయట దేశాల నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి మనం అప్పు తెచ్చుకునేటప్పుడు ట్యాక్స్ పేయర్ సంఖ్య పడిపోతుంది అని అనుకోవడం కూడా సరైన పరిస్థితి పద్ధతి కాదండి. ఇప్పుడున్న పరిస్థితులలో మీరు అడిగిన డైరెక్ట్ ప్రశ్న, అలాగే సంక్షేమానికి సంబంధించి పెట్టే ఖర్చులలో అంటే ఉత్పాదక రంగాలైనటువంటి అన్ని రవాణా, ట్రాన్స్పోర్టేషను, ఎడ్యుకేషను, స్కిల్ డెవలప్మెంటు, తర్వాత అగ్రికల్చరల్ ప్రొడ్యూసు, హౌసింగు, ఇలాంటి వాటి అన్నిటి మీద పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడము, ఇలా ఉత్పాదక శక్తి పెంచి పన్ను రేట్లు తగ్గించడం వల్ల జరిగే ఫలితము బయటికి ఇక్కడ income tax ప్రకారం డైరెక్ట్ ట్యాక్సెస్లలో ఇన్కమ్ తగ్గినట్టుగా కనపడ్డప్పటికి కూడా ఇప్పుడు గత 10 సంవత్సరాలలో 2017లో income tax మన జిఎస్టీ ఇంప్లిమెంట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ చూస్తే ఈ 7 ఏళ్లలో ప్రధాన రెవెన్యూ కేవలం జిఎస్టీ నుంచే వస్తుంది. లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం, ప్రతి నెల తక్కువలో తక్కువ 2.5 లక్షల కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి జిఎస్టీ రూపకంగా వస్తుంది. అలాంటి పరిస్థితులలో ప్రజల ఖరీదుని పెంచగలిగితే, అంటే వాళ్ళకి ఏదన్నా సేవింగ్ ట్యాక్స్లో కానీ ఇతరత్ర కనుక వాళ్ళకి చేతిలో డబ్బు కనుక ఉంటే ప్రతి వాళ్ళ చేతిలోకి డబ్బులు వెళ్ళేలాగా చేస్తే అవి ఉత్పాదక రంగాలలోకి వినిమయం చేయడానికి, అంటే కన్జ్యూమ్ చేయడానికి, డబ్బు కన్జ్యూమ్ చేయడం వల్ల మళ్ళీ తిరిగి పరోక్షంగా జిఎస్టీ రూపకంగా ప్రభుత్వానికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇదంతా జీడిపిని పెంచడానికి కానీ దేశ అభివృద్ధికి కానీ ఇది మంచి సూచిక. దీన్ని పెంచాల్సిన సమయం ఆసన్నమైంది. అయితే ఇక్కడ సమయం సందర్భం కరెక్టో కాదో నాకు తెలియకపోయినప్పటికి కూడా కొన్ని విషయాలలో ఆదాయ పన్నులో సమూలమైన మార్పులు తీసుకురావాల్సి వచ్చిన సమయం ఆసన్నమైంది. బ్రీఫ్గా సంక్లుప్తంగా కొన్ని ప్రతిపాదనలు మీ ద్వారా అందరి తరఫున చెప్పాలని అనుకుంటున్నాను. క్యాపిటల్ గెయిన్ మీద పన్ను కానీ, లేకపోతే వడ్డీ మీద పన్ను కానీ, ఇతర అన్ని వస్తువుల మీద కేవలం వేతన జీవుల వరకే కాకుండా వ్యాపారస్తుల పన్నుల విషయంలో కూడా కొన్ని మార్పులు తీసుకురావాలి. అలాగే రిటర్న్ ఫైలింగ్ విషయంలో సింప్లిఫైడ్ ప్రీఫిల్డ్ ఫామ్ ఉండి ఫోన్ ద్వారా ఎస్ఆర్ నో అని చెప్పేసి ఆ ట్యాక్స్ని ఫోన్పే ద్వారానో యూపీఐ పేమెంట్స్ ద్వారానో నెట్ బ్యాంకింగ్ ద్వారానో కట్టేస్తే రిటర్న్ ఫైల్ చేసే సాఫ్ట్వేర్ని income tax డిపార్ట్మెంట్ ఆచరిస్తే పన్ను చెల్లింపుదారుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అదేవిధంగా మూలాధారం నుంచి పన్ను వసూలు చేసే పద్ధతిలో బ్యాంకులో క్యాష్ డిపాజిట్స్ వేసే లిమిట్ని 10 లక్షల నుంచి 5 లక్షల లోపల క్యాష్ డిపాజిట్ సంవత్సరం మొత్తంలో వేసిన వాళ్ళు కూడా మళ్ళీ income tax return సబ్మిట్ చేస్తే తప్ప డబ్బు డ్రా చేయనీయకుండా బ్యాంకులకు ఒక కండిషన్ పెట్టి టీడీఎస్ని 5 లక్షలు దాటితే టీడీఎస్ని కనుక చేస్తే అందరూ కూడా రిటర్న్స్ ఫైల్ చేసి రిటర్న్ ఫైల్ చేసే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అందరూ కూడా నేను రిటర్న్ ఫైల్ చేశాను, నేను కూడా ప్రభుత్వ పనులలో భాగస్వామిని అయ్యానని సగర్వంగా కాలరెత్తుకుని తిరగడానికి వీలవుతుంది.
Right sir. Okay.
అలాగే ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో మనకు ఎలాగూ వస్తున్నాయి. తర్వాత కంపారిజన్లో బయట దేశాలతో పోలిస్తే మన దగ్గర ఉన్న పన్ను చెల్లింపు వ్యవస్థలలో చాలా మటుకి కాంప్లికేటెడ్ విషయాలన్నీ తగ్గించారు. కాకపోతే ఎప్పుడో 7 ఏళ్ల క్రితం వేసిన బ్యాంకు డిపాజిట్ల మీద ఇప్పుడు నోటీసులు ఇచ్చే పద్ధతి కాకుండా వాళ్ళకు కొన్ని అవకాశాలు ఇచ్చి అయిన కాడికి లిటిగేషన్ని తగ్గించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. దీనికి ఏదన్నా ఒక ఎగ్జిట్ స్కీమ్ లాంటిది తీసుకొచ్చి వాళ్ళు ఏ రకంగా క్యాష్ డిపాజిట్ వేసినా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే అవకాశం ఇచ్చి కొంత పన్ను చెల్లింపు చేస్తే దాని నుంచి వీళ్ళకి ఎగ్జిట్ ఇస్తే ఆ పన్ను వల్ల కూడా ప్రభుత్వానికి రాబడి వస్తుంది, వీళ్ళందరికీ ఉపశమనం కలుగుతుంది.
Okay. Right
దానివల్ల లిటిగేషన్ తగ్గడం వల్ల ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం యొక్క సమయం వృధా పోకుండా ఉంటుంది, పారదర్శకత ఉండే అవకాశం ఉంది.
right Gopichand గారు. రైట్. ప్రసాద్ గారు, ఇప్పుడు సంక్షేమ కేటాయింపు పెంచడమా, పన్ను ఊరట కల్పించడమా అన్న రెండిటిలో రెండో దాని వైపు ఎక్కువగా ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టుగా ఎనాలిసిస్లు చెప్తున్నాయి. ఏంటండి అసలు దీనికి రీజన్ ఏంటి?
ఏం లేదండి, ఎప్పుడు కూడా యాక్సెప్టబిలిటీ ఆఫ్ the government అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కువ మంది చేత హా అనిపించాలి, ఆహా అనిపించాలి అంటే పన్ను తగ్గించడం చేతుల్లో ఉండే పని. ఎందుకంటే ఎక్కువ నాయిస్ చేసేది పబ్లిక్ లో వేతన జీవులు కానివ్వండి, కొద్దిగా గొప్ప చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు ఎక్కువ మాట్లాడతారు, వ్యాపారస్తులు ఎక్కువ మాట్లాడతారు. ఎవరు మాట్లాడరు అంటే వ్యవసాయం చేసేవాళ్ళు మాట్లాడరు, కూలీ కార్మికులు మాట్లాడరు. అందువల్ల వీళ్ళని సంతృప్తి పరిస్తే పబ్లిక్ గా మొత్తం కూడా పాజిటివ్ ఆల్ గుడ్ లాగా వస్తున్న ఉద్దేశంతో కొద్దిగా గొప్ప తగ్గిస్తారు, తగ్గించాలి సహేతుకం. అలాగే అట్ the same time సంక్షేమం వైపు దృష్టి పెట్టకుండా ఉంటారా అంటే మనం కనుక ఒకసారి ఇలా పాలసీలు చూస్తున్నట్లయితే ఎన్నో కోట్ల మందికి, అంటే భారతదేశంలో దాదాపుగా 50% కాకపోయినా 30% ఆఫ్ the population వరకు ఫ్రీగా రేషన్ ఇస్తున్నారు. అది ఆల్రెడీ సంక్షేమం. ఇంకా సంక్షేమం ఇస్తూ కనుక చేస్తే వెనుజువాలాగైతే మనకు కూడా పడుతుంది. అందువల్ల అటువంటి సంక్షేమం వైపు వెళ్ళరు. 100కి 100 పాళ్ళు నా ఉద్దేశం ప్రకారం అయితే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సగర్వంగా బతికేట్ చేస్తే చాలు. ట్యాక్స్ కట్టకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి ఇన్కమ్ లీగల్ గా సంపాదించే అవకాశాలు కల్పించడం ప్రభుత్వం ముందున్న విధి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టడం, కొత్త కొత్త ఆస్తులు ప్రభుత్వ అధీనంలో క్రియేట్ చేయటం, కొద్దిగా పన్ను రేటు తగ్గించడంతో ఆ అప్లిఫ్ట్ అంటే కొద్దిగా గొప్ప అప్ సైడ్ ఉన్నటువంటి ఉన్న వాళ్ళు కూడా కన్సంప్షన్ పెంచడం చేస్తారు.
Okay. రైట్ సార్. ప్రసాద్ గారు, గోపీచంద్ గారు, pratidhwaniలో చర్చలో పాల్గొన్నందుకు thank you so much sir. ఇది నేటి pratidhwani. నమస్తే.